హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో అయితే ఇంట్లోనే గోధుమ పిండితో కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. అది కూడా వితౌట్ ఎగ్స్ అండి. సో ఎగ్స్ లేకపోయినా కూడా కేక్ అయితే చాలా స్పంజీగా చాలా బాగా వస్తుందన్నమాట. కేక్ పాడైపోకుండా పర్ఫెక్ట్గా ఎలా రావాలనేది చిన్న చిన్న టిప్స్ కూడా మీతో షేర్ చేసుకున్నానండి. వీడియోనైతే చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. కేక్ అంటే ఇష్టం లేని పిల్లలైతే ఎవ్వరూ ఉండరు కదండి, చాలా ఇష్టంగా తింటారు కదా. సో బయట కొనే పని లేకుండా ఇలా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఈ వీడియో చూశాక మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడూ చేయని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ బటర్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను బటర్ వేసుకుంటున్నాను కదా, మీరు బటర్ లేదనుకుంటే కనుక బటర్కి బదులుగా ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవచ్చు అనమాట. బటర్ తీసుకునే పాటైతే బటర్ అయితే ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బటర్ అయితే ఇలా మెల్ట్ అయి ఉండాలన్నమాట. ఇప్పుడు బటర్ని ఒక విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలి. కనీసం ఒక పది నిమిషాల పాటు బీట్ చేసుకోవాలండి. ఒక పది నిమిషాల పాటు బీట్ చేసుకున్నామంటే ఎల్లో కలర్లో ఉండే బటర్ వైట్ కలర్లోకి వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వైట్ కలర్లోకి రావాలండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో ఏదైనా ఒక కప్పుతో ఒక కప్పు నిండుగా పెరుగు వేసుకోవాలి. ఒకవేళ మీరు ఎగ్స్తో చేసుకోవాలనుకుంటే కనుక దీనికి బదులు రెండు కోడిగుడ్లను పగలగొట్టుకొని వేసుకుంటే సరిపోతుందండి. పెరుగు వేసుకున్న తర్వాత మళ్ళీ విస్కర్తో పెరుగులో గడ్డలేం లేకుండా నీట్గా ఒక పది నిమిషాల పాటు బీట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే కేక్ అనేది అంత ఫ్లఫీగా వస్తుందండి. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో సేమ్ కప్పుతో ఒక అరకప్పు షుగర్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ షుగర్ తీసుకుంటున్నానండి. ఒకవేళ మీరు షుగర్ పౌడర్ తీసుకోవాలనుకుంటే కనుక ఒక కప్పు తీసుకోండి, సరిపోతుంది. అరకప్పు షుగర్ని మిక్సీ పట్టుకున్నామంటే ఒక కప్పు దాకా వస్తుందండి. ఇలా షుగర్ వేసుకొని షుగర్ కూడా పెరుగులో బాగా కరిగిపోయేలాగా మిక్స్ చేయాలి. నేను ఇక్కడ బటర్ తీసుకున్నాను కాబట్టి బటర్ బీట్ చేసే కొద్దీ వెన్నలాగా వస్తుంది కదండి, అలా వచ్చిందనమాట. ఇలా వచ్చినా భయపడాల్సిన అవసరం లేదండి. మనం కేక్ బేక్ చేసిన తర్వాత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. షుగర్ మొత్తం బాగా కరిగిపోయేలాగా ఒక ఐదు నిమిషాల పాటు బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దానిపైన ఒక జల్లెడ పెట్టుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి, ఒక అర టీ స్పూన్ బేకింగ్ సోడా, అలాగే ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న స్పూన్ అయితే హాఫ్ టీ స్పూన్ అండి, అందుకని బేకింగ్ పౌడర్ రెండు సార్లు వేసుకున్నాను అనమాట. ఇప్పుడు వాటన్నింటినీ బాగా జల్లించుకొని మళ్ళీ ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే పిండి అయితే ముద్దలాగా వస్తుందండి. చూస్తున్నారు కదా, గట్టిగా అయింది కదా. ఇప్పుడైతే ఇందులో కొద్ది కొద్దిగా కాచి చల్లార్చిన పాలను వేసుకొని కలుపుకుంటూ ఉండాలన్నమాట. పాలనైతే ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే కేక్ని బేక్ చేసుకోవడానికి గిన్నెనైతే ప్రీహీట్ చేసుకోవాలి. దానికోసం ఒక వెడల్పుగా అలాగే మందంగా ఉండే ఒక గిన్నెను పెట్టుకొని స్టవ్ వెలిగించేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆ గిన్నెలో ఒక స్టాండ్ కానీ లేదంటే ఇలా ఒక గిన్నె కానీ పెట్టేసి మూత పెట్టేసి ఒక పదహైదు నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోండి. అది ప్రీహీట్ అయ్యేలోపు ముందుగా కలుపుకుంటున్న పిండిని కూడా పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. మొత్తం కలుపుకునేసరికి బ్యాటర్ కన్సిస్టెన్సీ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలన్నమాట. పిండిని విస్కర్తో పైకెత్తి చూసామంటే అది ఒక రిబ్బన్ లాగా పడుతుందండి. ఇక్కడ చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా. ఇలా వచ్చిన తర్వాత పిండిని ఒక్క నిమిషం పాటు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే బాగా కలిపేసుకోండి. మొత్తం పిండిని కలిపేసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక కేక్ మౌల్డ్ తీసుకొని దానికి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేయండి. ఒకవేళ మీ దగ్గర కేక్ మౌల్డ్ లేకపోతే కనుక ఇంట్లో నార్మల్గా సిల్వర్వి అడుగున ఫ్లాట్గా ఉండే గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలో వేసుకోండి, సరిపోతుంది. ఇలా నూనె కానీ నెయ్యి కానీ మొత్తం అప్లై చేసిన తర్వాత అడుగున బటర్ పేపర్ వేసుకోండి. ఒకవేళ బటర్ పేపర్ లేకపోతే కనుక మైదా పిండితో కానీ గోధుమ పిండితో కానీ డస్టింగ్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు అందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ వేసేసి ఆ గిన్నెని ఒక రెండు మూడు సార్లు ఇలా ట్యాప్ చేయండి. మనం ఈ పిండి కలుపుకొని పెట్టుకునే లోపు గిన్నె కూడా ప్రీహీట్ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఆ గిన్నెలో కేక్ బ్యాటర్ వేసి పెట్టుకున్న గిన్నెనైతే ఇలా నెమ్మదిగా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకునేటప్పుడు సైడ్ గిన్నె కాలుతూ ఉంటుందండి. సో జాగ్రత్తగా కరెక్ట్గా మధ్యలో వచ్చేలాగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసి మూత పెట్టేసి కేక్ని ఒక forty to forty five minutes వరకు బేక్ చేయాలండి. ఇక్కడ ఫార్టీ మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. కేక్ అయితే బేక్ అయినట్లు కనిపిస్తుంది కదండి. మనకు పైన ఇలాగే కనిపిస్తుంది, కానీ కరెక్ట్గా తెలుసుకోవాలంటే ఏదైనా ఒక టూత్పిక్ పెట్టి కేక్ లోపలికి గుచ్చి చూసామంటే టూత్పిక్కి పిండేం అంటుకోకుండా వచ్చిందంటే కేక్ అయితే పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్లండి. నాకైతే ఇక్కడ ఇంకొద్దిగా పచ్చి ఉన్నట్లు అనిపించింది అనమాట. అందుకని ఇంకొక ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకున్నాను అనమాట. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ టూత్పిక్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే టూత్పిక్కి ఏమీ అంటుకోకుండా నీట్గా వచ్చేసిందనమాట.
ఇలా నీట్గా వచ్చిందంటే కేక్ అయితే పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్లండి. సో ఈ టైంలో గ్యాస్ ఆఫ్ చేసేసి ఎమ్మటే కేక్ టిన్ని బయటికి తీసేసుకోవాలి. బయటికి తీసిన తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి కేక్ టిన్లో సైడ్ అంచుల్ని కొద్దిగా లూజ్ చేసేసి ఒక ప్లేట్లోకి ఇలా రివర్స్లో చేసామంటే కేక్ ఈజీగా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు పైన ఉండే బటర్ పేపర్ని అయితే తీసేయాలన్నమాట. ఇంకా మీరు కేక్ బేక్ చేసుకునేటప్పుడు మీ దగ్గర ఉంటే కనుక డ్రై ఫ్రూట్స్ కానీ, టూటీ ఫ్రూటీ కానీ, చాకో చిప్స్ కానీ ఇలా ఏవి వేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. అలాగే కేక్ బేక్ చేసుకునేటప్పుడు మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే బేక్ చేసుకున్నామంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అవుతుందండి. చూసారు కదా కేక్ ఎంత బాగా వచ్చిందో. ఇలా బటర్ పేపర్ తీసేసిన తర్వాత కేక్ని అయితే కొద్దిగా చల్లారనివ్వండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కేక్ అయితే స్పంజీగా చాలా బాగా వచ్చిందనమాట. ఎగ్ లేకపోయినా కూడా చాలా చాలా బాగా వచ్చిందండి. సో ఎగ్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇలా ఎగ్లెస్ కేక్ని ఇంట్లోనే ప్రిపేర్ చేయండి, చాలా బాగా వస్తుందన్నమాట. కేక్ని బయటికి తీసిన తర్వాత ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు చల్లారనివ్వండి. అలా చల్లారిన తర్వాత కట్ చేసుకున్నామంటే చాలా బాగా వస్తుందండి. ఇక్కడ నేను ఎమ్మటే కట్ చేశానన్నమాట. ఇలాంటివి ఏమైనా చేసినప్పుడు మా పిల్లోళ్ళు అయితే అస్సలు ఆగరండి. సో అందుకని తొందరగా కట్ చేయాల్సి వచ్చింది. మీరైతే కొద్దిసేపు చల్లారనిచ్చి కట్ చేసుకోండి. కేక్ పీస్ని కట్ చేసిన తర్వాత పైనుంచి కొద్దిగా చాక్లెట్ సిరప్ని ఇలా అప్లై చేసేసి తిన్నారంటే కేక్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మా పిల్లోలకైతే కేక్ అయితే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంట్లోనే గోధుమ పిండితో హెల్తీగా చేసుకోవచ్చండి. గోధుమ పిండితోనే బెల్లంతో కేక్ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఇంకొక వీడియోలో చేస్తానన్నమాట.
ఇలా.
చేసి పెట్టుకున్న కేక్ని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసేసుకొని ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో స్టోర్ చేసుకొని పిల్లలకు ప్రతిరోజు ఒక పీస్ ఇచ్చామంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇంకా పిల్లలు కూడా హ్యాపీ ఫీల్ అయిపోతారనమాట. చూశారు కదండి, చాలా సింపుల్గా ఎగ్ లేకపోయినా కేక్ ఎలా చేసుకోవాలనేది చూపించాను కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఛానల్ పైన క్లిక్ చేశారంటే మీకు ఇంకా వీడియోస్ అయితే కనపడతాయండి. వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి. Thank you.